హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha official. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆన్లైన్ షాప్ చేశాను, చీరలు పెట్టాను. అన్నీ ఈ వీక్లో అన్నీ మొత్తం వచ్చేసాయి. మీకు అందరికీ మీ మీతో షేర్ చేసుకుందాము, మీకు చూపిస్తామని చీరలు అయితే తీసుకొని వచ్చేసాను. ఓపెన్ చేసే ముందు మీకు ఒక చిన్న క్లూ అయితే ఇద్దాం అనుకుంటున్నా. మనము ఆన్లైన్లో షాపింగ్ చేస్తాము, ప్రోడక్ట్ ఎలాంటిదని తెలియకోకుండానే షాపింగ్ చేస్తున్నాము. దాంట్లో కింద రేటింగ్ అని ఇచ్చింటారు, four point three, three point two, four అలా రేటింగ్ ఇచ్చింటారు. అప్పుడు మనం రేటింగ్ చెక్ చేసి చీరలు ఎప్పుడైనా తీసుకోవాలి. మనం చీరలు చూసామా బుక్ చేసుకున్నామా అన్నట్లు ఉండకూడదు. ఎందుకంటే అప్పుడు ప్రోడక్ట్ అనేది క్వాలిటీ బాగుండదు, క్లాత్ బాగుండదు. క్వాలిటీ పరంగా అన్నీ చూసుకుంటే మీరు రేటింగ్ చెక్ చేసి ఎప్పుడైనా కామెంట్స్ పెట్టింటారు, కామెంట్ చెక్ చేసి తీసుకుంటే అప్పుడు క్వాలిటీ అనేది మంచిగా వస్తుంది. చాలామంది ఇట్లనే మోసపోతుంటారు, మేము పెట్టిన ప్రోడక్ట్ మాకు రాలేదే అని బాధపడుతూ ఉంటారు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు వెళ్ళిన ప్రోడక్ట్ చూసిన తర్వాత కిందకి ఇట్లా పైనకి అంటే అది రేటింగ్ అనేది ఇచ్చింటారు, స్టార్స్ ఇచ్చింటారు. అది చెక్ చేసి ఫొటోస్ అనేవి పెట్టింటారు. అవి పెట్టింటే ఇంకా మంచిది. చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు షాపింగ్ అనేది చేయండి. ఆన్లైన్ షాప్ చేస్తున్నామని చేస్తే ఇలానే మోసపోతూ ఉంటారు. ప్రోడక్ట్ చేంజ్ చేసి ఇస్తారు, మళ్ళీ రిటర్న్ పెట్టుకోకి అయ్యలేదు మీకు. నేను అలానే చెక్ చేసి తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ వీక్లో ఫోర్ ఫైవ్ శారీస్ పెట్టాను, అన్నీ వచ్చేసాయి. మా అమ్మ టూ తీసుకుంది, నేను త్రీ శారీస్ తీసుకున్నాను. నేనైతే నేను చెక్ చేశాను, క్వాలిటీ అంతా చాలా బాగా నచ్చింది, ప్రోడక్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి ఒకసారి. మీరు షాప్ చేసేటప్పుడు ఇలా కింద రేటింగ్ అనేది చూసి తీసుకోండి, అప్పుడు ఆ ప్రోడక్ట్ అనేది మంచిగా వస్తుంది. నేను శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నా. వర్క్ చీర తీసుకున్నా, త్రీ ఫోర్ పట్టు చీరలు తీసుకున్నా. నేను ఎక్కువ పట్టు చీరలే ఇష్టపడతా కాబట్టి పట్టు చీరలే ఎక్కువ తీసుకున్నాను. మీరు కూడా చూడండి, చూసి ఎలా ఉన్నాయి, మీకు నచ్చితే మీరు కూడా వెళ్ళి తీసుకోండి. అలానే ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం, మీరు ఒక్క చిన్న లైక్ కొట్టడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఆ ఒక్క లైక్తోనే ఎట్లనే ఎక్కువ షేర్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని నొక్కి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా ఇంకా అట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాము. శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా, మీకు నచ్చి ఎలా నచ్చుతాయో చూడండి. అప్పుడే నేను నైట్ ఓపెన్ చేశాను. మీషోలో అయితే తీసుకున్నా శారీ. ప్రోడక్ట్ ఎలా వచ్చిందని ఓపెన్ చేసి చూశాను, చాలా బాగుంది. Full work sari, ఇది పళ్ళు అనేది వచ్చింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలనుకుంటే వెళ్ళి చెక్ చెక్అవుట్ చేయండి. ఇలా ముత్య పూసలతో థ్రెడ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్లో ముత్యం పూసలు వచ్చాయి. ఫుల్ శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది చూడండి. బుట్టాలు బుట్టాలుగా వచ్చేసి కింద అంచు కూడా ఇలా వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా రన్నింగ్ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా నచ్చింది శారీ, చూడగానే నచ్చింది, బుక్ చేసేసుకున్నా. కలర్ అవైలబుల్గా ఉన్నాయి, సిక్స్ కలర్స్ ఏమో ఉన్నాయి. నేను ఈ కలరే తీసుకున్నా. చూడండి, పైన కొంగుకి ఇలా వచ్చేసింది. ఇలా ఉంది శారీ మొత్తము. రన్నింగ్ బ్లౌజ్ ఉంది కానీ బ్లౌజ్ డిజైన్ లేదు, ప్లెయిన్గా వచ్చేసింది. ఇదే బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, డిజైన్ ఏమీ లేదు దీనికి. ఇదొక శారీ తీసుకున్నా, నారాయణపేట శారీ తీసుకున్నా, చాలా బాగుంది. బ్లౌజు కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. గ్రీన్ కలర్కి ఇలా బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో. ఫుల్ స్లీవ్కి ఇది వచ్చింది, వెనకాల ఇది వచ్చింది. బాడీకి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది. సపరేట్గానే ఇచ్చారు, నాకేం శారీలో ఏమి ఇవ్వలేదు వాళ్ళు. ఈ శారీ ఈ శారీకు ఆ శారీ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఏమంత గ్రాండ్గా రాలేదు కానీ జార్జర్ టైప్లో వచ్చేసింది. ఫుల్ పట్టు టైప్లో వచ్చింది. సిల్క్ శారీ సిల్క్ శారీ అని ఉంది ఇది మీద. నేను ప్రోడక్ట్ అనేది చెక్ చేసా, సిల్క్ శారీ అని వచ్చింది. క్వాలిటీ పరంగా సూపర్ ఉంది. చీర మొత్తం ఇలా ఉంది పట్టుతో. పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇలా ఉంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది శారీ.
ఇది ఒక శారీ నాకని తీసుకున్నా, ఇది మా అమ్మకని తీసుకున్నా. ఇది కాటన్ శారీ. దీని దీని మీద కాటన్ అని ఉంది. దానికి పళ్ళు ఒకలా వచ్చింది, దీనికి పళ్ళు ఒకలా వచ్చింది. చూడండి, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఆ కలరు ఈ కలరు చాలా చేంజెస్ ఉంది. అది మెరూన్ వచ్చింది, ఇది ఫుల్ రెడ్లా వచ్చింది. కొంచెము కాటన్ శారీ అని ఉంది దీని మీద. అది సిల్కీ చీరలా సిల్కీ చీర అని ఉంది. ఇది చీర మొత్తం ఇలా ఉంది. ఇది దీనికి జాకెట్ పీసు రన్నింగ్ బ్లౌజ్లోనే వచ్చింది, కానీ రెడ్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది బ్లౌజ్ ఇలా రన్నింగ్లోనే వచ్చింది. ఇలా వచ్చేసింది బ్లౌజ్ దీనికి. చూసారా ఎలా వచ్చిందని. నారాయణపేట శారీస్లో ఎన్ని ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చెక్ చేసి తీసుకోండి శారీస్. ఇది మా అమ్మ తీసుకుంది, ఇది మా అక్కకనే తీసుకుంది మా అమ్మ. ఇది ఇది సేమ్ సేమ్ ఒకటే సేమ్ శారీ. ఇది కూడా కాటన్ శారీనే. దీనికి ఇలా రన్నింగ్ వచ్చేసింది. శారీ ఫుల్ ఇలానే ఉంది చూడండి. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ శారీ. ఇది కాటన్ శారీ, నాది సిల్క్ శారీ. ఇంకోటి అయితే తీసుకున్నా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. గ్రాండ్ కూడా వచ్చింది. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నా. దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజు, ఇది హ్యాండ్స్కి అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు కొంచెమే వచ్చింది పట్టులాగా. చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో చీర. ఫుల్ శారీ ఫుల్ ఇలా బుట్టాస్ వచ్చాయి. చూడండి ఎలా వచ్చింది.
ఇలా వచ్చింది. ఈ బార్డర్కు ఇలా క్వాలిటీగా ఇది వేశారు చూడండి, ఎలా వేశారు. అస్సలు కొంచెం ఇలా పోను కూడా పోదు. ఎలా ఉంది చూడండి క్వాలిటీ. దీనికి చిన్న బార్డర్ కూడా ఇలా వేశారు, ఫాల్స్లా ఉంది ఇది. చూడండి ఎలా ఉందో క్వాలిటీ. చూడండి క్లాత్ ఎలా ఉందో, ఇలా ఉంది శారీ మొత్తము. బ్లౌజ్ అనేది ఇట్లా వచ్చేసింది. ఇది నా చీరల షాపింగు. వీడియో ఎలా ఉందో చెప్పండి. మా నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ ధన్యవాదములు. చాలా thanks friends.